అయ్యలారా మేము ఏం చేస్తాం, నువ్వేం భాషలతో మాట్లాడుతున్నావు, నువ్వేమో ప్రవచనం చెప్పేస్తున్నావు, నువ్వేదో దర్శనం చెప్తున్నావు. పేతురు ఇక్కడ దర్శనం కానీ ప్రవచనం కానీ కల కానీ ఏం చెప్పలే. ఆయన చెప్పింది ఏంటంటే యేసు ప్రభు నమ్మితే పాపక్షమాపణ అన్నాడు. అప్పుడు పేతురు ఏం చెప్పినట్టు? వ్యక్తి గురించి చెప్పినట్టు. మరి ఇక్కడ వరం ఎందుకు పొందారు అనేది మిమ్మల్ని అడుగుతారు ఎవరైనా. అప్పుడు మీరు ఆన్సర్ ఎలా చెప్పాలంటే, ఇక్కడ సందర్భం ప్రత్యేకమైంది. ఎందుకంటే పేతురు ఈ మాటలు చెప్తుంటుండగా పరిశుద్ధాత్ముడు మొదట ఏమయ్యాడు? వారి మీదకి కాదు, వారిలోనికి వెళ్ళాడు, వ్యక్తిగా వెళ్ళాడు. ఎందుకంటే వాళ్ళు వింటున్నప్పుడు ఏం జరిగిందని చెప్పాడు అపోస్తలులు పదిహేను తొమ్మిదిలో, వారి హృదయాలు పవిత్రమైన. హృదయ పవిత్రత అనేది వరానికి చెందిన అంశం కాదు, ఆ వ్యక్తికి సంబంధించిన. కాబట్టి పరిశుద్ధాత్ముడు వారిలోనికి వెళ్ళాడు, పరిశుద్ధాత్ముడు వారిలోనికి వెళ్ళాడు. ఆ విషయం పేతురికి తెలీదు. తెలియదు కాబట్టి ఇప్పుడు వారిని ఇంకా ఏమని ఎంచుతాడు? ఈ సందర్భంలో ఉన్న వాళ్ళు అన్ని జనులండి. కాబట్టి వాళ్ళు ఏమని ఎంచుతాడంటే అన్ని జనులకు కూడా రక్షణ ఉందని అనుకోడు, అన్ని జనులు కూడా బాప్తిస్మం ఇవ్వాలని అనుకోడు, అన్ని జనులు కూడా సంఘం ఉందని అనుకోడు అనుకోడు కాబట్టి పేతురు కొరకు మాత్రమే ఆ దినం పరిశుద్ధాత్ముడు వారిలో వెళ్ళినవాడు వారి మీదకి వచ్చి పేతురుకు సాక్ష్యం చెప్పాడు. ఏమనంటే నేను వారిలో వేళ్ళలోకి వచ్చాను అని చెప్పడం కొరకు ఆ రోజు వారి మీదకి వచ్చాడు. అర్థమైందా? రైట్. కాబట్టి ఇప్పుడు అడిగితే ఇస్తాడా, అడగకపోతే ఇస్తాడా వరం? ఇందాకేమో అడిగితేనే ఇస్తాడని చెప్పారు, ఇప్పుడు ఇక్కడికి వచ్చి వివరం చెప్పగానే అడగకపోయినా ఇస్తాడన్నారు. అంటే ఏంటి? అడిగితే ఇస్తాడా, అడగకపోతే ఇస్తాడా వరం? అడిగితేనే. ఇక్కడ ఉన్నవారు ఇప్పుడు భాషలతో మాట్లాడారు కదా, కానీ ఆ తర్వాత వారిలో ఈ అనుభవం కంటిన్యూ అవ్వదు. ఎప్పుడు దాకా వారి వరం మీద అపేక్ష కలిగి ఉండాలా? మరి ఆ రోజు వచ్చింది ఈ రోజు ఎందుకు రావట్లేదు అని అడిగితే వాళ్ళు క్లియర్గా చెప్తారు, ఆ రోజు మేమేం అడగలేదు, మరి ఎందుకు వచ్చిందో మాకు తెలియదు. అంటే ఎందుకు వచ్చిందంటే వరం ఆ రోజు పేతురుకి వారు పరిశుద్ధాత్మను పొందారని తెలియజేయడం కొరకు. ఎందుకంటే పరిశుద్ధాత్మ మనలోనికి వచ్చే సంగతి ఎవరికి తెలియదు. నపుంసకుడు భాషలతో మాట్లాడాడా లేదా? మాట్లాడలేదు కాబట్టి బాప్తిస్మం అడగగానే ఫిలిప్ ఏమన్నాడు? నువ్వు నమ్మితే పొందాలి అంటే నమ్మిన సంగతి నీకు తెలీదు. నమ్మాడా లేదా? నమ్మాడంటే ఆత్మ ఆయనలోకి వచ్చాడా లేదా? వచ్చిన సంగతి ఫిలిప్పుకు తెలీదు. కానీ ఇక్కడ మాత్రం పేతురుకు దేవుడే తెలియజేశాడు. ఎందుకంటే నపుంసకుడితో ఇబ్బంది లేదు, కానీ అన్ని జనులకు బాప్తిస్మం ఇవ్వడంలో ఒక అభ్యంతరం ఉంది. ఎందుకంటే అదే ఫస్ట్ ఈవెంట్. కొర్నేలి ఇంటిలో మొట్టమొదటిసారి అన్ని జనులు సంఘంలోనికి చేర్చబడ్డారు. చదువుదాం ఇప్పుడు రండి.